హాయ్ అండి, నేను at the Reality 981 channel నుంచి మాట్లాడుతున్నాను. ఇది బంగారు శివలింగం. ప్రపంచంలో ఎక్కడా లేని శివలింగం ఇది. ఈ బంగారపు శివలింగం 3 అడుగులు స్వచ్ఛమైన బంగారంతో తయారు చేసిన 3 అడుగుల బంగారపు శివలింగం. ఈ శివలింగం ఎక్కడ మనకి దర్శనమిస్తుందంటే హైదరాబాద్కి 70-75 కిలోమీటర్ల దూరంలో నాగిరెడ్డిపాలెం రమణేశ్వరంలో మనకి దర్శనమిస్తుంది. ఈ మందిరాన్ని 2017 సంవత్సరంలో సిద్ధగురువు రమణానంద స్వామి వారు స్థాపించారన్నమాట. ఇక్కడ ఏంటంటే మన చేతులతో మనమే శివలింగాన్ని తాకి మన చేతులతో మనమే స్వయంగా అభిషేకం చేసుకోవచ్చు. అభిషేకానికి 500 రూపాయలు ఒక్కొక్కరికి తీసుకుంటారు కాబట్టి మనం ఇంటి దగ్గర నుంచి ఏం తీసుకెళ్ళక్కర్లేదు. అభిషేకానికి కావలసిన అన్నీ కూడా వాళ్ళే మనకి సమకూర్చి దగ్గరుండి చేపిస్తారన్నమాట. అసలు ఈ శివలింగాన్ని మన చేతులతో మనం తాకి మన చేతులతో మనం స్వయంగా అభిషేకం చేసుకుంటే ఆ ఆనందం మాటలతో వర్ణాతీతం అన్నమాట. అంత చక్కగా ఉంది. ఇక్కడ ఈ మందిరంలో 2000కు పైగా శివలింగాలు మనకి దర్శనమిస్తాయి. జలములో ఉన్న శివలింగాలు, శివకి అభిషేకం ప్రియుడు కాబట్టి జలములో ఉన్న శివలింగాలు 24 అవర్స్ అభిషేకం జరుగుతున్నట్టుగా ఉంటుంది అన్నమాట. మళ్ళీ జ్యోతిలింగాలు 12 జ్యోతిలింగాలు ఇక్కడ దర్శనమిస్తాయి. మళ్ళీ లోహాలు ఉంటాయి కదా, ఆ లోహాలతో తయారు చేయబడిన శివలింగాలు కూడా మనకి దర్శనమిస్తాయి. ఇట్లాగా సుమారు 2000కు పైగా శివలింగాలు మనకి దర్శనమిస్తాయి. నేను నా సెల్లో ఛార్జింగ్ అయిపోవటంతో ఇది ఒక్కటే తీయగలిగిన తర్వాత నా ఛార్జింగ్ అయిపోవటంతో తీయలేకపోయాను. ఇది మటుకి తప్పకుండా ఈ మందిరంను ప్రతి ఒక్కరూ కూడా దర్శించుకోవాల్సిన మందిరం అన్నమాట. ఈ ఎంట్రన్స్ టికెట్ వచ్చి 100 రూపాయలు. ఇక్కడ అన్నప్రసాదం లభిస్తుంది. ప్రశాంతంగా దర్శనం చేసుకొని అన్నప్రసాదాలు సేకరించి మనం ఎంత సేపు కావాలంటే అంతసేపు, అంటే చాలా టైం కూడా పడుతుంది. అక్కడ అంత విశాలమైన మందిరము. ఒక్కొక్క చోట చూసిన కొద్దికి చూడాలనిపించే శివలింగాలు ప్లస్ పాలరాతితో కట్టిన అమ్మవారు విగ్రహాలు. మనము ఒక అమ్మవారి విగ్రహం 9 అడుగులు అమ్మవారి విగ్రహం మార్బుల్స్తో కట్టారన్నమాట. తప్పకుండా దర్శనం చేసుకోవాల్సిన అమ్మవారు. ఇక్కడ అనేక విగ్రహాలు మనకి దర్శనమిస్తాయి. మనం తప్పకుండా ఈ మందిరాన్ని దర్శించుకోవచ్చు. ఈ మందిరానిలో ఈ బంగారు శివలింగానికి అభిషేకం చేసినచో మనకు ధనాభివృద్ధి, ఆయు ఆరోగ్యాలు కలుగునని ఇనికిడి. ఇదిగోండి వేరే శివలింగాలు. ఇదండి, మరి ఒక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను.